ఈ రోజుల్లో పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు కావాలని మెగాస్టార్ చిరంజీవి అన్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపి ఓ ఫోటోను షేర్ చేశారు చిరంజీవి. కళ్యాణ్ బాబు, ప్రతి సంవత్సరం నీకు పుట్టినరోజు వస్తూ ఉంటుంది, కానీ ఈ పుట్టినరోజు మరీ ప్రత్యేకమని ట్వీట్ చేశారు. ఆంధ్ర ప్రజానీకానికి కావాల్సిన సమయంలో కావాల్సిన నాయకుడు వాళ్ళ జీవితంలో పెను మార్పులు తీసుకురావడానికి వాళ్ళ ఇంటి పెద్ద బిడ్డగా వచ్చాడని చెప్పారు. రాజకీయాల్లో నీతి, నిజాయితీ, నిలకడ, నిబద్ధత కలిగిన ఒక నాయకుడిగా నిన్ను వాళ్ళ జీవితాల్లోకి ఆహ్వానించారన్నారు. అద్భుతాలు జరగాలి, అది నువ్వు మాత్రమే చేయగలవు, చేస్తావనే నమ్మకం నాతో పాటు ఆంధ్ర ప్రజలందరికీ ఉందని ట్వీట్ చేశారు చిరంజీవి.